ఎన్నికలలో గెలవడం ఓడడం సర్వసహజమని, అయితే ఓడిన వారు గెలిచిన వారి వద్ద డబ్బు తీసుకున్నారని ప్రచారం చేయడం బాధాకరమంటూ టీడీపీ సీనియర్ నాయకులు గోపీనాథ్, డాక్టర్ సుధీర్లు అన్నారు. కుప్పం పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు జరిగిన సర్వసభ్య సమావేశంలో వారు మాట్లాడారు. ముందుగా గోపీనాథ్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో కుప్పం పరిపాలక సంఘం ఎన్నికలు జరిగిన సందర్భంగా 16వ వార్డు పరిధిలో డాక్టర్ సుధీర్ వైసీపీ చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందని, ఆ పరిస్థితులలో పార్టీ అధినేత ఆదేశానుసారం టీడీపీ తరపున తన కుమారుడు హర్ష ధర్మతేజను పోటీకి నిలబెట్టడం జరిగిందని తెలిపారు. ఈ ఎన్నికలలో డాక్టర్ సుధీర్ గెలుపొంది వైసీపీ తరపున మున్సిపల్ చైర్మన్గా కొనసాగిన సంగతి అందరికీ తెలిసిందే అన్నారు. టీడీపీ తరపున తన కుమారుడిని పోటీ చేయించిన తను వైసీపీ అభ్యర్థి వద్ద పెద్ద మొత్తంలో డబ్బు తీసుకొని ఓటమి పాలైనట్లు ప్రచారం చేయడం బాధాకరమని అన్నారు.
కానీ నేను నిలబడలేదు, నాకు అవసరం లేదు, రాజకీయంలో నేను సపోర్ట్ చేస్తాను అందరినీ, టౌన్ మొత్తం కలిసి, ఎందుకంటే సర్పంచ్గా ఉన్నాను, ఒక 5-6 మంది కౌన్సిలర్స్ పనిచేస్తానని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారే పర్సనల్ గా నాకు ఫోన్ చేసి నువ్వు నిలబడాలా, ఎందుకంటే అక్కడ ఒక బలమైన వ్యక్తిని నిలబెట్టినారు, ఎందుకంటే ఆయన బలం అంటే డబ్బు బలం ఎక్కువ ఉంది సుధీర్ గారికి, అదేవిధంగా జనబలము ఉంది అక్కడ, ఎందుకంటే డాక్టర్గా ఆయనకు పేరుంది కాబట్టి అతను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అక్కడ నిలబడాలంటే. అప్పుడు నేను వద్దంటే అదే మునిరత్నన్న గారి సమక్షంలో ఎవరిని ఈమెని కానీ మన వసంతమ్మని కానీ ఇంకా మా మహిళలు చాలా మంది దెబ్బలు తిన్నారు. చంద్రకళమ్మ, శాంతారామన్ అయితే పాపం లేదు, ఎక్కడో పోయినాడు. ప్రేమకుమారికి ఇప్పుడు ఉంది బాగా గుర్తు, అదంతా సుధీర్ గారి గుర్తు. వీళ్ళందరూ కూడా ఆ రోజు ఎంతలా బాధపడుతూ దాముకొని, ఎందుకంటే వ్యాపారస్తులు వీళ్ళు, వాళ్ళ వ్యాపారాలను దెబ్బ కొడతారేమో అనే ఒక భయం వేరే ఉండింది. శ్యామ్ కానీ, మన మంజు కానీ, మన అమర్ కానీ వీళ్ళందరూ కూడా ఆ వాటిలో ఉండేవాళ్ళే. గ్యాస్ చంద్రశేఖర్ అయితే బయట రాలేదు, ఎందుకంటే ఈయన వేరే పాయిజన్ ఇంజక్షన్ ఇస్తే ఏం చేసేది, ఏమన్నా పోయినప్పుడు ట్రీట్మెంట్ అనే భయం వేరే ఉండింది.
అంటే ఆ రోజు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ రాజకీయం ఎలా ఉంటుందని నాకు ఐడియా కూడా లేదు. సో ఆ పర్టికులర్ టైంలో కొంతమంది ఏదైనా డబ్బులు చెప్పి డబ్బులు ఇచ్చి మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తారేమో తెలియదు, కానీ నా ద్వారా కానీ లేదు ఇంకొకరి ద్వారా కానీ నేను ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ చేయడం కానీ అనేది 100కి 100% అబద్ధం. రెండోది, గోపి అన్నకు నాకు అంటే ఈ ఊరికి వచ్చిన తర్వాత గోపి అన్న నేను ఎక్కడైనా కూర్చొని దాబాలలో కూర్చొని మాట్లాడుకున్న సందర్భాలు కోకొల్లలు. ఎందుకంటే 2003 నుంచి నాకు మంచి స్నేహితుడు అతను. ఈ ఎన్నికలప్పుడు 2-3 సార్లు మేము తారసపడినప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందా, మరి నాకు మంచి ఫ్రెండ్ ఆయన, ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందా నాయన అని చెప్పి చాలా బాధపడడం జరిగింది. అండ్ రెండోది, ఆయన నేను ఇచ్చే ఒక 30 లక్షలు 50 లక్షలు తీసుకొని అట్లా ఆలోచన నాకు లేదు, అవసరము నాకు లేదు, తీసుకోవాల్సిన దరిద్రమైన సిచ్యువేషన్ ఆయనకు లేదు, ఆ కర్మ ఆయనకు లేదు. ఎందుకంటే ఆయనకుండే ఆస్తులు ఎక్కడో ఉన్నాయన్నమాట. ఆయన ఇచ్చిన 30 లక్షలు 50 లక్షలు తీసుకున్న కారు కొట్టుకోవాల్సిన దరిద్రం ఆయనకి ఏం పడింది చెప్పండి. ఇదంతా కూడా అసత్యపు ప్రచారం. దయచేసి సభాముఖంగా చెప్తున్నాను, 100కి 100% అబద్ధపు ప్రచారం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అనమాట, అంటే నేను ఈరోజు ఈ స్థానంలో ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాను అంతకంటే మళ్ళీ పెద్దలు నాకు ఈరోజు ఈ స్థానం ఇచ్చారనే దానికి మాత్రం దైవ సంకల్పం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పాలమూరు తరఫు ఖచ్చితంగా ఈ పార్టీలో నేను నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా అంటే మరక మంచిదే అంటారనమాట. మేము మున్సిపల్ ఎన్నికలలో కూడా ఏ రోజు కూడా అంటే నాతో పాటు ఇక్కడ కూర్చున్న పేర్లు నేను చెప్పకూడదు, బట్ వాళ్ళకి నాకు తెలుసు. నేను పోయినప్పుడు ఏం చెప్పానంటే, అమ్మా దయచేసి ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారిని చూడొద్దండి, ఇది లోకల్ ఎన్నికలు. లోకల్ ఎన్నికలు అన్న తర్వాత కేవలం లోకల్ గా ఉండే క్యాండిడేట్ చూడడం మాత్రమే చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే డాక్టర్ గా నాకుండే ఒక ఏమయ్యా చదువుకున్నాడు, నీకేమైనా బుద్ధుందా, ఎట్లా పోయి ఆ పార్టీలో అని చెప్పేసి అడగడం జరిగింది అనమాట. కాకపోతే ఒకటి ఏంటంటే ఆ రోజు సమయం అట్లా ఉండింది. సో ఆ రోజు సందర్భాన్ని బట్టి నాకున్న ఇబ్బందుల్ని బట్టి నేను ఒక తప్పు నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ తప్పు మళ్ళీ జరగదని చెప్పి తెలియజేసుకుంటూ, సో గతంలో అంటే వేరే పార్టీలో ఉన్నోళ్ళు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కన్నా కానీ మన సురేష్ సార్ కానీ వీళ్ళందరూ కూడా అనమాట ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఈ పార్టీలోకి రావడం జరిగింది. వారి పందాలను కూడా నేను కూడా ఈ పార్టీలోకి రావడం మనస్ఫూర్తిగా నేను పనిచేస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, గతంలో నా వల్ల ఏమైనా తప్పులు జరిగింటే మరొకసారి మీరు పెద్ద మనసుతో మన్నించమని చెప్పి తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.